అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమన సోదర మహాశివులారా, సహోదరి మనులారా, మనలో కొంతమందికి ఒక ప్రశ్న ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఈ యొక్క ప్రశ్న అడుగుతున్నారు. ఆ యొక్క ప్రశ్న ఏమిటి అనగా, జాగారం ఏ సమయం వరకు చేయాలి, ఏ Time వరకు చేయాలి, పూర్తి రాత్రి జాగారం చేయాలా, లేదా మధ్యలోనే అంటే ఒంటి గంట వరకు రెండు గంటల వరకు జాగారం చేసి ఆ తర్వాత పడుకోవచ్చా, ఇలా చేయడం వలన మా యొక్క జాగారం పూర్తవుతుందా, మేము allah ముందు ఆరాధన చేసిన వారం అవుతామా లేదా అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. సో దీనికి ప్రశ్న ఏమిటి అనగా, జాగారం అనేది మనం అల్లాహ్ని మెప్పించడానికి చేస్తాము, అల్లాహ్తో వేడుకోవడానికి చేస్తాము, అల్లాహ్తో మన యొక్క సంబంధం బలపరుచుకోవడానికి జాగారం చేస్తాము. ఈ యొక్క జాగారం మీరు చెయ్యాలి అని మీ మీద ఎటువంటి బలవంతం కూడా లేదు. ఎందుకంటే ఎవరైతే అల్లాహ్ని ప్రేమిస్తారో, ఎవరైతే అల్లాహ్తో సంబంధం ఉంచుకోవాలి, ప్రేమ ఆప్యాయత గల ఆరాధన చెయ్యాలి అనుకుంటారో, వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క ఇబ్బందులు, వాళ్ళ యొక్క సంతోషం, వాళ్ళ యొక్క ప్రతి ఆచరణ, ప్రతి నడవడిక అల్లాహ్తో సంబంధించి ఉంచుకోవాలి అనుకుంటారో అలాంటి వారు జాగారం చేస్తారు. ఇప్పుడు ఎవరైతే అడుగుతున్నారో మేము ఒంటి గంట వరకు జాగారం చేయవచ్చా, రెండు గంటల వరకు జాగారం చేయవచ్చా, పూర్తి రాత్రి జాగారం చేయకపోతే ఏమైనా ఇబ్బంది కలుగుతుందా, ఏమైనా నష్టం కలుగుతుందా అని ముందుగా మీరు గమనించాల్సిన విషయం, జాగారం అనేది సున్నత్ మాత్రమే. అంటే ప్రవక్త గారు చేసేవారు, దాని యొక్క శుభాలు, దాని యొక్క లాభాలు మనకి తెలిపారు. సో దాని ప్రకారంగా మనం చేస్తే దానికి తగిన ప్రతిఫలం మనకి తప్పకుండా లభిస్తుంది. ఒకవేళ చేయలేదు అనుకుంటే ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే ఇది ప్రేమతో కూడిన పని, ప్రేమతో కూడిన విషయం. ఇది allah మరియు మీ మధ్య ఉండే విషయం కాబట్టి మీరు ఎంత ఎక్కువగా ఆరాధన చేసుకుంటే అంత ఎక్కువగా మీకు పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ప్రవక్త గారు కూడా మనకి తెలపడం జరిగింది, ఏ వ్యక్తి అయితే జాగారం చేసి shabe qadar యొక్క రాత్రి పొందుతాడో ఆ యొక్క వ్యక్తికి ఇన్ని లాభాలు, ఇన్ని శుభాలు, ఇన్ని ఫలితాలు లభిస్తాయి అని చెప్పి. సో దాని ప్రకారంగా మీరు జాగారం చేస్తే ఆ ఫలితాలన్నీ కూడా మీరు పొందవచ్చు. లేదు అండి మాకు ఏమీ అవసరం లేదు అనుకుంటే ఇబ్బంది లేదు, మీరు శుభ్రంగా ఇషా namaz చదువుకోండి, ఆ తర్వాత తరావీ namaz చదువుకోండి, ఆ తర్వాత విత్ర్ namaz చదువుకోండి, శుభ్రంగా వెళ్ళి పడుకోండి, మళ్ళీ ఉదయాన్నే సెహరీ భోజనానికి లెగవండి, తహజ్జుద్ namaz చదువుకోండి, ఆ తర్వాత సెహరీ భోజనం చేయండి, ఆ తర్వాత ఫజర్ namaz చదువుకొని పడుకోండి. రాత్రంతా పడుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కానీ మీరు ఇషా namaz, ఫజర్ namaz చదువుతున్నారు కాబట్టి అల్హమ్దులిల్లాహ్, allah యొక్క కృప ఉంటే మీకు జాగారం చేసిన పుణ్యం కూడా లభించవచ్చు. అందుకని నా ప్రేమ సోదర మహాశివులారా, జాగారం అనేది ఎవరి మీద బలవంతంగా రుద్దే పని కాదు. జాగారం అనేది మీరు సంతోషంగా మీరు అల్లాహ్తో ఏకంగా, అల్లాహ్తో ప్రేమగా ఆరాధన చేయాలి అనుకున్నప్పుడు జాగారం చేసి అల్లాహ్ యొక్క ఆరాధన చేయవచ్చు. అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తేనే జాగారం చేయండి. అల్లాహ్ యొక్క ఆరాధన చేయకుండా జాగారం చేయాలి అని చెప్పి వేరే వేరే పనులలో, ఆ విషయాలు ఈ విషయాలు చెప్పుకోవడంలో, లోకపరంగా ఉన్న విషయాలు మాట్లాడుకోవడంలో, లేదంటే మొబైల్ ఫోన్ చూస్తూ కూడా సమయం గడపడంలో కొంతమంది ఆడవారు అయితే అల్లాహ్ వాళ్ళని క్షమించాలి, వాళ్ళకి హిదాయత్ ప్రసాదించాలి, జాగారం చెయ్యాలి అని చెప్పి రాత్రంతా కూడా నాటికలు చూస్తున్నారంట. నాకు కొన్ని మెసేజెస్ వచ్చాయి. ఆ యొక్క మెసేజ్లో కొంతమంది అడుగుతున్నారు, గురువు గారు ఉపవాసంలో ఉండి సీరియల్స్ చూడవచ్చా అని చెప్పి. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఉపవాసం అనేది అల్లాహ్ యొక్క ఆరాధనలో నాటికలు చూస్తాము, టీవీ చూస్తాము, మూవీస్ చూస్తాము అంటే దానికి సమాధానం ఏమి చెప్పాలో అది మీరే ఆలోచించండి. అందుకనే జాగారం చేయాలి అంటే అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తూ జాగారం చేయాలి, అంతే తప్ప బలవంతంగా జాగారం చేయాల్సిన అవసరం లేదు. బలవంతంగా కామెడీ వీడియోస్, ఆ వీడియోస్, ఈ వీడియోస్ అని చెప్పి చూస్తూ జాగారం చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎంతసేపు జాగారం చేయాలన్నా చేయవచ్చు. మీరు ఒంటి గంట వరకు కూడా జాగారం చేయవచ్చు, రెండు గంటల వరకు కూడా జాగారం చేయవచ్చు, రాత్రి పన్నెండు గంటల వరకు కూడా జాగారం చేయవచ్చు. అల్హమ్దులిల్లాహ్, మీకు ఓపిక ఉంటే ఉదయం తహజ్జుద్ నమాజ్ వరకు కూడా జాగారం చేయవచ్చు. ఇది మీ యొక్క ఓపికను బట్టి, మీ యొక్క మనసుని బట్టి, మీ యొక్క అల్లాహ్తో ఉన్న సంబంధాన్ని బట్టి ఉంటుంది. అందువలన జాగారంలో ఎటువంటి బలవంతం కూడా లేదు. అవకాశం నిమిత్తం మీరు జాగారం చేయవచ్చు. మీకు ఎంతవరకు ఓపిక ఉంటే అంతవరకు జాగారం చేసి, కానీ నేను చెప్పే విషయం ఇషా నమాజ్ చదవండి, అదేవిధంగా ఫజర్ నమాజ్ కూడా తప్పనిసరిగా ఈ రెండు నమాజులు వదలకుండా మీరు జాగారం చేయండి. ఒకవేళ వదిలే యొక్క అవకాశం ఉంది అంటే మీరు జాగారం చేసిన తర్వాత ఫజర్ నమాజ్ వదిలేస్తారు అనుకున్నప్పుడు జాగారం చేయకండి. ఎందుకంటే ఫజర్ నమాజ్ ముఖ్యం, జాగారం ముఖ్యం కాదు. ఫజర్ నమాజ్ అనేది మనపై విధి, అది అల్లాహ్ యొక్క ఆజ్ఞ, దాన్ని తప్పనిసరిగా పాటించాలి. అంతే తప్ప జాగారం చేసి ఫజర్ నమాజ్ వదలాలి అనుకుంటే అలాంటి జాగారం మీకు అవసరం లేదు. అల్హమ్దులిల్లా, నేను చెప్పిన విషయం మీ అందరికీ అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎవరైనా మన యొక్క ఛానల్కి సహాయం చేయాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న స్కానర్కి మీరు స్కాన్ చేయవచ్చు. అదేవిధంగా మీకు ఏదన్నా ప్రశ్న అడగాలి అనుకుంటే అక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్ కూడా మీరు వాయిస్ మెసేజ్ చేయవచ్చు. అల్లాహు తాలా మీకు మీ యొక్క కుటుంబ సభ్యులు అందరికి కూడా islam dharmam ప్రకారంగా జీవితం సాగించే యొక్క భాగ్యాన్ని అల్లాహు తాలా ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.